ఏం సార్ మీరు ఇంతగా లేదు లేదు ఇప్పుడు మీరు
ఒక కవర్లో ఇవ్వ.
మీకు ఒక మాట చెబుతాను సార్, వీలైతే మీకు గోశాలలో పడుకునే వ్యవహారం చేయండి.
అవునవును.
చేస్తే అది మీకు తెలిసే ఉండొచ్చు, అయినా చెబుతున్నా నేను.
అవును, నిజంగా ఇది మంచిదే. నేను నేను
అంటే దాని నుంచి వచ్చే శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా మనకు మెడిసిన్ సార్.
పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అది వదిలేది కూడా ఆక్సిజనే, మనం వదిలేది కార్బన్ డైఆక్సైడ్, అది వదిలేది ఆక్సిజన్.
అవును, కార్బన్ డైఆక్సైడ్. అవును అవును. ఆవు అందుకే సార్ అంత శ్రేష్టమైంది.
అందుకని. అవును.
ఇదేంది తౌడు కదా, ఇది సగము.
ఉమ్.
అప్పుడు విశ్వనాథ్ సార్ రెడ్డి తెచ్చిస్తా అన్నాడు కానీ అక్కడ కుక్కలు సార్ అవి తినేస్తాయని నేను వద్దనింటి.
వద్దులే, ఇక్కడ తెస్తాలే, నేను తెస్తాలే. ఒక 5 గొర్రె పిల్లలు తెచ్చి పెడతాను. ఇది సగం పోయి. ఇదేది మొక్కజొన్న పుట్టు కదా,
ఉమ్. ఉమ్.
మొక్కజొన్న పుట్టు సగం, అది తౌడు సగం వేసినావా?
ఉమ్.
సగం. చెనిక్కాయ ఇది దాంతోనే వేసుకో, సగం వేసుకో.
చేత్తో పెడితే సరిపోతుంది.
బాగా స్మెల్ వస్తుంది కదా బాగా.
మంచి స్మెల్ వస్తుంది సార్ అది.
సరిపోతుందా?
సరిపోతుంది.
ఇంకొంచెం వేలే, నిండుకేలే, ఏం కాదులే.
ఎక్కువ పెట్టకుండా సార్, కొద్దిగా ఏంటంటే వాసన చూపించాలి అది.
మనం ఉప్పు పెట్టేసాం అంతే అందాజ ఒక స్పూన్ అంతే
చేస్తే అందాజ వస్తుంది. చాలు చాలులే, అంతేలే. కలుపు.
కరుగుతున్నాయి పెద్ద.